ఆన్ చేసి, ఆన్ చేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ మొట్టమొదటి తొలి ప్రధానమంత్రి గౌరవనీయులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని అరకువ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. భారతదేశానికి వెన్నెముకగా మనకు స్వాతంత్రం రావడానికి సమరయోధులు, బ్రిటిష్ వారు నుంచి పరిపాలన విముక్తి చెందిన తర్వాత మొదటి ప్రధానమంత్రిగా దేశంలో విశేష కృషి అందించి అభివృద్ధి పథంలో జాతీయ పరిశ్రమలు, అలాగే మన భారతదేశానికి కరెంటు లేదు ఆ సమయంలో, దీపాలు వెలిగించినటువంటి సమయంలో కరెంటు ఉత్పత్తి చేయడం, వ్యవసాయ రంగానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే విద్యా రంగానికి, ఉద్యోగ రంగానికి అనేక విశేష కృషి చేసినటువంటి మహానేత ఈరోజు మనం పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. విద్యార్థులు అంటే ఎంతో ఎనలేని ప్రేమ నెహ్రూ గారికి. అందుకోసమే చాచా నెహ్రూ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాలల దినోత్సవం జరుపుకుంటారు. బాలల దినోత్సవము దేశ మొత్తం నలుమూలల అన్ని పాఠశాలల్లో, అన్ని కార్యాలయాల్లో మహానేత ఒక జన్మదినాన్ని జరుపుకుంటుంటారు. ఈరోజు దేశవ్యాప్తంగా ఎంతో విలువైన వ్యక్తి, బ్రిటిష్ వారి చెర నుండి విముక్తి పొందిన దేశానికి ఎనలేని విలువైన సేవలు అందించినటువంటి మహనీయులు మన జవహర్లాల్ నెహ్రూ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జోహార్ జవహర్లాల్ నెహ్రూ!
జోహార్, జోహార్!
జోహార్ జవహర్లాల్ నెహ్రూ!
జోహార్, జోహార్!
నెహ్రూ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
నెహ్రూ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
నెహ్రూ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ నెహ్రూ!
జోహార్, జోహార్!
జోహార్ నెహ్రూ!
జోహార్, జోహార్!
నెహ్రూ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.